హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు శుభకార్యాల్లో చేసే విధంగా చామదుంప డీప్ ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. కరకరలాడుతుంది, వేపుడు బాగుంటుంది. ప్లీజ్ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా చామదుంపలను శుభ్రంగా కడిగి కుక్కర్లో రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించి చల్లారిన తర్వాత తొక్కలు తొలగించాలి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి సగం అంగుళం సైజు మందంగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి కాగిన చామదుంప ముక్కలను నూనెలో వేసి డీప్ ఫ్రై చెయ్యాలి. ఒక బాండీ పెట్టి వేరుశనగ గుళ్ళు మూడు స్పూన్లు, ఎండు కొబ్బరి రెండు ఇంచెలు, నువ్వులు ఒక స్పూను, చిన్నులపాయలు నాలుగు రెబ్బలు, ఇంచు అల్లము వేసి కాసేపు వేగనివ్వించి పక్కన పెట్టాలి, చల్లారనివ్వాలి. రెండు పెద్దఉల్లిపాయలు సన్నగా తరిగి పచ్చిమిరపకాయలు చీల్చాలి. తర్వాత బాండీ పెట్టి ఒక గెరిటె ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు పలుకులు, కరివేపాకు, చీల్చిన మిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు సరిపడినంత సాల్ట్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఈలోపు మనం వేపి పక్కన పెట్టిన వేరుశనగ గుళ్ళ మిశ్రమాన్ని జారులో వేసి పొడి చేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయ వేగిన దానిలో ఈ మిశ్రమాన్ని వేసి కలపాలి. కలిపిన తర్వాత కాసేపు ఒక ఐదు నిమిషాలు వేగినాక మనం పక్క మీద పెట్టుకున్న చామదుంప ముక్కలు కూడా అందులో వేసి పది నిమిషాలు వేగినాక కారం చల్లి కాసేపు వేగనిచ్చి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చామదుంప డీప్ ఫ్రై రెడీ ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు ఈ ఫ్రైని శుభకార్యాల్లో పెట్టేవాళ్ళు. ఈ ఫ్రై అన్నంలోను, రసంలోను, పప్పుచారులోను సైడ్ డిష్గా పనికొస్తుంది. కమ్మగాను రుచిగాను ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేయటం ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది నిజం ఫ్రెండ్స్.